హాయ్ అండి, welcome to ఈరోజు నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సొసైటీ. ప్రతిరోజు ఈ సొసైటీలో నేను ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని ఈ సొసైటీ ఎలా ఉందని నేను డిసైడ్ అవుతున్నానో ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఈరోజు ఏంటో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈరోజు నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నానండి. ఒక అతను డబ్బుల కోసం అందరినీ అడుగుతూ ఉన్నాడు. అతన్ని చూస్తుంటే బెగ్గర్లా కనిపించడం లేదు. పని చేసుకుని బ్రతకొచ్చు కదా అని అనుకున్నాను. పని చేయాలి అనుకుంటే ఎందుకు ఇలా చేస్తాడు కదా అనుకున్నాను. నిజమే, ఒక మనిషి అందరూ తనని వ్యతిరేకిస్తున్నారు అని తెలిసినప్పటికీ ఆ పని చేయడానికి సిద్ధపడ్డాడు అంటే నా ముందు రెండే రెండు పాయింట్స్ కనిపించాయి. ఒకటి, ఆ మనిషి తన జీవన కొనసాగింపులో ఎంతో ఆత్మక్షోభకు గురై ఉండవచ్చు. లేదా రెండు, ప్రపంచం యొక్క భావాలను స్వీకరించి దానికి తగ్గట్టుగా నడుచుకోలేని పరిస్థితుల్లో నలిగి నలిగి ఏ మాటలకు ఏ భావాలకు లొంగని మొద్దుబారిన స్థితికైనా వచ్చుండొచ్చు. మనం తిరస్కారం చూపడం ఎంతసేపండి? అతని స్థానంలో ఒక్క నిమిషం కూడా ఉండి మనం సర్వైవ్ కాలేమేమో. అందుకే భగవంతుడు ఎవరికి ఏది అనేది ముందే రాసి పెట్టుండొచ్చు. ఒక్కసారిగా ఈ ఆలోచన రాగానే మనసులో అతన్ని క్షమించమని అడిగి, మనుషులకి ఇవ్వలేని దేవుడికి మాత్రమే ఇవ్వగలిగే నా చేయి అతనికి ఇవ్వడానికి ముందుకు వచ్చి అతన్ని వెనక్కి పిలిచింది. ఇచ్చింది కొంచెమే అయినా అతనిలో చూసిన సంతోషం దేవుడికి నేనిచ్చినప్పుడు కూడా నాకు కలగలేదు. ఇదేనా మరి దేవుడు చెప్పింది, మనిషి వినాల్సింది, నేర్చుకోవాల్సింది అని నాకు అనిపించింది. మరి మీకైతే ఏమనిపించిందో కామెంట్ చేయండి. నా టాపిక్స్ నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.